Hi friends, welcome to Ramya Vestige channel అండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, 5th మంత్లో మీరు ఏం ప్రొడక్ట్స్ తీసుకున్నారు అనేసి చాలామంది అడుగుతారు. మనం 4 మంత్స్ కంటిన్యూగా తీసుకుంటే 5th month products free వస్తాయి అండి. అది కూడా 100 PV CNCలో ఉండాలి ఫ్రెండ్స్. CNC అంటే కన్సిస్టెన్సీ ఆఫర్ అన్నట్టు. 4 నెలలు మేము 100 PV తీసుకుంటే ఐదో నెల మాకు దాదాపుగా 2515 రూపీస్ ప్రొడక్ట్స్ ఫ్రీగా వస్తాయి. అలాగే మనం ప్రతి మంత్ తీసుకుంటాం కదా, ఆ 100 PVలో వచ్చేసి మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది, ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. దాంతోపాటు ఇలా 4 నెలలు తీసుకున్న వాళ్ళకి, కస్టమర్ లాగా ఉన్న వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే 4 నెలలు కంటిన్యూగా తీసుకుంటే ఐదో నెల ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తాయండి. మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. 60 PV ఉంటుంది, 100 PV ఉంటుంది. 100 PV కనుక మనం తీసుకున్నాము అనుకోండి, మన ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ 2515 రూపాయల ప్రొడక్ట్స్ మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు బయట ఎన్ని కొన్నా కూడా, ఎన్ని మంత్స్ మీరు సీరియల్గా కొన్నా, ఆ నెల కొన్నా ఒక్క రూపాయి చాక్లెట్ కూడా ఎవరు ఇవ్వరు ఫ్రెండ్స్. కానీ ఇందులో మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది, ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. అలాగే మనం 4 మంత్స్ కంటిన్యూగా తీసుకుంటే 5th month products కూడా ఫ్రీగా వస్తాయి. అవి ఇప్పుడు మీకు ప్రూవ్ చేయడానికి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను బిజినెస్ చేస్తున్నాను కాబట్టి నాకు ప్రత్యేకించి ఒక ఐటెం అవసరం పడుతుంది ఈ వెస్టీజ్ బిజినెస్ చేయడానికి ఇందులో. అందుకోసం నేను ఒక ఐటెం తీసుకున్నాను. బయట వాళ్ళు ఎవరైనా కస్టమర్ లాగా ఉండేవాళ్ళు ప్రొడక్ట్స్ కూడా తీసుకోవచ్చు. నేను ప్రొడక్ట్స్తో పాటు శారీ కూడా తీసుకున్నాను అండి. మీకు చెప్తానన్న సస్పెన్స్ ఇదే అండి. మాకు వెస్టీజ్ గ్రూపు టీమ్కి బాయ్స్కైనా, లేడీస్కైనా, జెంట్స్కైనా ఎవరికైనా సరే మాకు ఒక డ్రెస్ కోడ్ అనేది ఉంటుంది. నేవీ బ్లూ కలర్ టాప్, తర్వాత గ్రీన్ కలర్ దుపట్టా ఉన్ను ప్యాంట్ ఉంటుంది అండి. అది నార్మల్గా వేసుకోవచ్చు. నార్మల్గా 5% నుంచి ఆ డ్రెస్ కోడ్ అనేది మెయింటైన్ చేయొచ్చు మనం. లేదంటే బ్రాంచ్ డైరెక్టర్ నుంచి మనం డ్రెస్ కోడ్ అనేది మెయింటైన్ చేయొచ్చు. కానీ బ్రాంచ్ డైరెక్టర్ నుంచి మనం ఏదైనా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి అంటే మాకు వెస్టీజ్లో డ్రెస్ కోడ్ ఉంది అండి, శారీ ఉంది. అలాగే కొంతమంది సూట్ కూడా, కోట్ కూడా వేస్తారు. జెంట్స్కి అయితే బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది అండి డ్రెస్ కోడ్ వచ్చేసి. మాకు లేడీస్కి శారీ ఉంటుంది. ఆ శారీ ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపించడానికి ఈ వీడియో అనేది షేర్ చేశాను. వెస్టీజ్ శారీ, దీని కాస్ట్ మీకు ఎక్కువ అనిపించవచ్చు, కాకపోతే మేము ఇది 5th month మాకు ఫ్రీ ప్రొడక్ట్ వస్తాయి కదా, అలా తీసుకుంటాము. ఎప్పుడైనా తీసుకోవచ్చు. కాకపోతే మా వెస్టీజ్లో ఉన్న డ్రెస్ కోడ్ వచ్చేసి ఇది అండి. ఇది నా శారీ. నేను అసలు ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించినటువంటి డ్రెస్ కోడ్ ఇది. ఎందుకంటే నేను చాలా రకాల శారీస్ పైన, డ్రెస్సెస్ పైన, ఎవ్రీథింగ్ ప్రతి దానిపైన కొలాబరేషన్ చేశాను. కానీ నా శారీ ఇలా డ్రెస్ కోడ్ రూపంలో నేనే కొనుక్కుంటాననేసి వెస్టీజ్లో ఎప్పుడూ అనుకోలేదు. ఇంత మంచి సంఘటన అనేసి నాకైతే అనిపిస్తుంది. ఇది మా వెస్టీజ్ శారీ డ్రెస్ కోడ్ అండి. ఇది బ్రాంచ్ లెవెల్ నుంచి డైరెక్టర్, బ్రాంచ్ డైరెక్టర్, తర్వాత bronze, silver, gold, star, diamond అయిన వాళ్ళందరూ కట్టుకుంటారు. ఇది కట్టుకుంటే వాళ్ళు మా వెస్టీజ్ వాళ్ళని తెలుస్తుందండి. ఇది మేము పెద్ద పెద్ద సెమినార్స్, మీటింగ్స్ అయినప్పుడు కట్టుకుంటాము. హోమ్ మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా కట్టుకోవచ్చు. మన ఇష్టం అండి ఎప్పుడు కట్టుకుంటాము ఏంటి అనేది. కాకపోతే వెస్టీజ్లో ఒక పర్సన్ బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు, వాళ్ళు డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి అనుకున్నప్పుడు ఇట్లాంటిది యూస్ చేస్తారు అన్నట్టు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది అండి. అంటే ఇదివరకు నేను చాలా శారీస్ తీసుకున్నాను, నాకు ఎప్పుడు కూడా ఏవి తీసుకున్నా ఇంత హ్యాపీగా అనిపించలేదు. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి దగ్గర పెట్టి మరీ ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ తీసుకొచ్చుకున్నాక వెంటనే పెట్టేశాను అన్నట్టు, మళ్ళీ కూడా పెట్టుకుంటానండి నా వ్రతంలో. ఎందుకంటే మా ఏమంటారు, మా జీవితం అంతా కూడా ఇక మీదటి నుంచి వెస్టీజ్ అనేది ఉంటుంది అన్నట్టు. అందుకోసం మీకు ప్రూవ్ చేయడానికి నేను ఈ శారీ తీసుకున్నాను. అంటే ప్రూవ్ చేయడానికి అంటే మీకు చెప్పడానికి. ఇదివరకు చాలామంది మీరు హెర్బల్ లైఫ్ చేశారు కదా, అది ఆపేశారు, ఇది కూడా మధ్యలోనే ఆపేస్తారు అనేసి చాలామంది చాలా నెగిటివ్ కమెంట్ పెట్టారు. నేను హెర్బల్ లైఫ్ చేసినప్పుడు జస్ట్ నార్మల్ బిజినెస్ లాగానే చేశాను. అది నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు, స్టాప్ చేశాను. అందులో నేను ఎప్పుడు కూడా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయలేదు, ఏవి మెయింటైన్ చేయలేదు, కొన్ని కొన్ని మెయింటైన్ చేశాను, అన్నీ కాదు. కానీ ఇందులో ఫస్ట్ నుంచే నేను అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నాను అంటే అర్థం చేసుకోండి. ఇది టైం పాస్ కోసం అయితే నేను చేస్తలేనండి బిజినెస్. ముఖ్యంగా లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం నేను చెయ్యాలి, ఇందులో కష్టపడాలి, వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పియాలి అనేసి చాలా ఆశపడుతున్నాను. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే నేను వెస్టీజ్లో దాదాపు చూసిన మీటింగ్లలో అందరూ కూడా లేని వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఒక మంచి సెలబ్రిటీ అయ్యారు, వాళ్ళు మంచి క్యాష్ కూడా సంపాదించుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. ఈ కాలంలో మాత్రం డబ్బు ఉంటేనే వాల్యూ అండి. డబ్బు లేకుంటే మాత్రం ఎవ్వరూ మనల్ని అస్సలు కేర్ చేయరు. ఈ విషయం మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. డబ్బుతోనే విలువ అన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడు మనం వెస్టీజ్లో జాయిన్ అవ్వడం వల్ల దాదాపు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవన్నీ ఏంటి తెలుసుకోవాలి అంటే మీరు ఒక్క మీటింగ్ వచ్చి అటెండ్ అయ్యి చూడండి. అలా మీకు ఆఫ్లైన్ మీటింగ్స్ అటెండ్ కావడం కుదరట్లేదు అనుకునే వాళ్ళు ఆన్లైన్ జూమ్ మీటింగ్ ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ ఉంటుంది అండి. మార్నింగ్ వచ్చేసి 5కి ఉంటుంది ప్రొడక్ట్ గురించి చెప్పడానికి, అలాగే నైట్ వచ్చేసి 8కి ఉంటుంది మీటింగ్. అప్పుడప్పుడు మాకు ఇందులో బిజినెస్ మీటింగ్స్ కూడా ఉంటాయి అండి. 8కి వచ్చేసి మాలాగా ఇందులోకి వచ్చి ఒక 1 year, 6 months, 2 years journey చేసిన వాళ్ళ సక్సెస్ స్టోరీస్ అన్నీ మాకు డైలీ నైట్ జూమ్ మీటింగ్లో తెలుస్తుంది అన్నట్టు. ఎందుకు చెప్తారు అంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది తెలియడానికి ఈ జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు అన్నట్టు మా గ్రూప్ వాళ్ళు. మాది వచ్చేసి ఎంఎస్ఆర్ అసోసియేషన్ అండి. మా ఎంఎస్ఆర్ గురూజీ సైదుల్ సారు, మా అప్లైనర్ కేదార్ గౌడ్ సారు, ఇంకా Sarvasri madam, Arundhati madam, Gayatri madam, Kavitha madam, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఎన్ని అవమానాలైనా తట్టుకొని ముందుకొచ్చారు. వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా అలానే చేయాలనుకుంటున్నానండి. నాకైతే చాలామందికి లైఫ్ ఇప్పియాలి అనేసి గోల్ ఇందులో మెయిన్గా ఉంది. నేను ఎన్ని రోజులు యూట్యూబ్ చేసినా ఎవ్వరికి కూడా ఒక రూపాయి ఇప్పించలేను. కానీ ఇందులో మాత్రం కింద వాళ్ళకి పైన మనీ ఇప్పిస్తేనే మనకు కూడా వస్తాయి. అండ్ కింద వాళ్ళకు కూడా మనం ఇందులో పని ఎలా చేయాలి, మనం వాళ్ళ కోసం ఎలా కష్టపడాలి, మనం ఎలా కష్టపడాలి, ఇందులో కష్టపడితేనే లైఫ్ ఉంటుంది అండి. ఏదైనా సరే కష్టపడిన ఒక్క రూపాయి అయినా మన దగ్గర ఉంటుంది. కానీ మనకు టైంపాస్ కోసం వచ్చింది, ఫ్రీగా వచ్చింది మన దగ్గర ఎప్పుడూ ఉండదు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఒకవేళ వచ్చినా ఉన్నా కూడా ఎక్కువ రోజులు నిలవదు అండి. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇందులో బాగా కష్టపడి ఒక మంచి పొజిషన్కి వెళ్ళి మంచి పేరు సంపాదించుకొని అందరితో పాటు మంచి పేరు సంపాదించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా మా అత్తగారింట్లో అయినా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా, మా చుట్టాలు అయినా, మా ఫ్రెండ్స్ అయినా అందరూ నాకంటూ ఒక సొసైటీలో ఒక మంచి పేరు ఉండాలనేసి నేను అనుకుంటున్నాను. అందుకోసం వెస్టీజ్ని గట్టిగా పట్టుకున్నాను ఫ్రెండ్స్. 1 2 3 4 5 ఇయర్స్ అయినా పర్లేదు, ఎన్ని సంవత్సరాలైనా పర్లేదు, నేను ఇందులో గట్టిగా నిలబడి నా టీంకి, ఒక లేడీస్ అందరికీ, ఉమెన్స్ అందరికీ ఒక ఏమంటారు ఆదర్శంగా నిలవాలనేది నా డ్రీమ్. ఓకేనా? ఇది నా శారీ. స్టోరీ కొంచెం ఎక్కువైంది కదా. ఇది మా వెస్టీజ్ శారీ అండి. చాలా బాగుంటుంది. మా మేడం వాళ్ళు స్టేజ్ పైకి కట్టుకొని వచ్చినప్పుడు మేము ఎప్పుడు కట్టుకుంటామా, మేము ఎప్పుడు వీళ్ళలాగా మా స్టోరీస్ చెప్తామా, మేము ఎప్పుడు సక్సెస్ అవుతామా అనేసి నాకైతే అనిపిస్తుంది. ఈ శారీ ఎక్కడా ఉండదు ఫ్రెండ్స్. ఇది మా వెస్టీజ్ డ్రెస్ కోడ్ అన్నట్టు. ఇది కట్టుకున్నారంటే మా వెస్టీజ్ వాళ్ళే అన్నట్టు. చాలామంది సక్సెస్ అయిన లీడర్స్ అయితే ఖచ్చితంగా కట్టుకుంటారండి, నేను చూశాను కదా. ఇందులో మనకు బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. మనం ఏదైనా కుట్టించుకోవచ్చు బ్లౌజ్ మాత్రం. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇదివరకు ఏ శారీ చూపించినప్పుడు కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు, ఎందుకో తెలియదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ శారీ చూపిస్తూ ఉంటే నాకు లోపల అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. శారీ టోటల్గా ఇలా ఉంటుంది అండ్ మెత్తగా ఉంటుందండి బట్ట మాత్రం. మనం ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు, అంత బాగుంటుంది అన్నట్టు. అంటే ఇలా ఉంటుంది మనకు, ఎక్కువ ఉబ్బరియదు, ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు అన్నట్టు. ఇది కొంగు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది, చూసారా? శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్ అండి, 1950 దీని కాస్ట్. కొంచెంమందికి ఎక్కువ అనిపించవచ్చు, కాకపోతే నాకు కూడా ఏమనిపించదు, ఎందుకంటే ఇది డ్రెస్ కోడ్ కదా ఫ్రెండ్స్, ఈ మాత్రం పెట్టొచ్చు అనేసి నాకు అనిపిస్తుంది. స్టార్టింగ్లో ఎంత ఉండదో నాకు తెలియదు, కానీ మేము మాత్రం ఇప్పుడు తీసుకున్నప్పుడు దీని కాస్ట్ వచ్చేసి 1950. మాకు 2515 రూపాయల ప్రొడక్ట్స్ ఫ్రీ వస్తాయని చెప్పాను కదా, అందులో ఇదొకటి 1950 రూపీస్ ఒకటి, తర్వాత ఇంకా ఒక ఆయిల్ can వచ్చింది అండి, 450 రూపీస్ ఆయిల్ can. ID తీసుకున్న వాళ్ళకి ప్రతి ప్రొడక్ట్ పైన కంపల్సరీ డిస్కౌంట్ అనేది ఉంటుందండి, 10 to 20% ఉంటుంది. దాంతోపాటు ఒకటి జటా టీ పౌడర్ కూడా వచ్చింది, నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇవి వచ్చాయండి నాకు ఫ్రీ ప్రొడక్ట్స్ వచ్చేసి ఈ మంత్ నేను తీసుకున్న వాటిలలో ఇవి ఈ మూడు తీసుకున్నాను. ఒకవేళ శారీ తీసుకోకుంటే నాకు ఇంకా 2515 రూపాయల ప్రొడక్ట్స్ ఏమేమి వస్తాయి అనేది మీకు మళ్ళీ 4 నెలలు కంటిన్యూగా తీసుకుంటాను కదా, అప్పుడు 5వ నెల చూపిస్తాను. నా కింద అప్లైనర్స్ ఉన్నారు కదా, డౌన్లైనర్స్, వాళ్ళకి 4 నెలలు ఆల్రెడీ తీసుకోవడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మంత్ వాళ్ళకి 5th month products free వస్తాయి, అప్పుడు చూపిస్తాను వాళ్ళు 2515 రూపాయలకి ఏమేమి తీసుకున్నారు అనేది. ఇది మాత్రం చూపించకుండా అసలు ఉండను ఫ్రెండ్స్. చాలామంది అడిగారు, అక్క మీకు ఫ్రీ ప్రొడక్ట్స్ రాలేదా, 5th month free products మీరు తీసుకోలేదా అని అడిగారు కదా, అందుకే షేర్ చేస్తున్నాను. ఇది మాత్రం సస్పెన్స్గా షేర్ చేస్తున్నాను. మేము బ్రాంచ్ డైరెక్టర్ అయిన కాడ నుంచి ఈ శారీ కట్టుకోవడానికి ట్రై చేస్తాను అండి కంపల్సరీ. శారీ కట్టుకోవడం నాకు కొంచెం కష్టమే, అంటే కొంచెం సెట్ చేసుకున్న ఇబ్బంది అన్నట్టు, అందుకోసం నేను మెల్లిమెల్లిగా అప్పుడప్పుడు కడతానండి. డ్రెస్ కోడ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది, navy blue colour dress, green colour chunni bottom అనేది ఉంటుంది. మేము హోమ్ మీటింగ్ చేసినా కూడా అవి వేసుకొని చేస్తామన్నట్టు. అది మా డ్రెస్ కోడ్. అండ్ ఒక ఐడి కార్డు ఉంటుంది, ఇది నా ID card, Vestige ID card. మీకు ఈరోజు మా ఇంట్లో హోమ్ మీటింగ్ కూడా ఉంది అండి మా ఇంటి దగ్గర, అది కూడా మేము పెడుతున్నాము చాలామందికి దీని గురించి అవగాహన తెలియడానికి. మీ దగ్గరికి ఏదైనా ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీరు ఇందులో ఏమీ కూడా పెట్టుబడి పెట్టనవసరం లేదు, పెట్టుబడి లేకుండా అసలు ఏ వ్యాపారం ఉండదు. అట్లాంటిది ఇంత మంచి ఒక అవకాశం మీ దగ్గరకు వస్తుంది అంటే అస్సలు మిస్ చేసుకోకండి. ముఖ్యంగా చెప్పేది నేను లేడీస్కి అండి, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కి. తర్వాత చాలామంది చదువుకొని జాబ్ రాక చాలామంది ఇంట్లో ఉంటారు కదా, లేడీస్ అయినా జెంట్స్ అయినా, అట్లాంటి నిరుద్యోగులు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే జాబ్లో మీకు పైన వాళ్ళు ఎంత శాలరీ ఫిక్స్ చేస్తారో అంతే వస్తుంది, కానీ ఇందులో మనం ఎంత గట్టిగా కష్టపడితే అంత ఎక్కువ శాలరీ వస్తుంది, అలాగే అంత మంచి పొజిషన్ కూడా మనం వెళ్ళొచ్చు అన్నట్టు. మీరు కష్టపడే తత్వం బట్టి, మీ మెంటాలిటీ బట్టి ఇందులో మనకు శాలరీ అనేది వస్తుంది. మీరు ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు. దీన్ని పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు అండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి ఐడి ఎవరికైనా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో పిల్లలకి కూడా నేను ఈ వెస్టీజ్ గురించి చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మా పిల్లల్ని కూడా మీటింగ్స్కి తీసుకెళ్తున్నాను, వాళ్ళకు కూడా ఒక అవగాహన రావడానికి. నాతో పాటు మా వారు కూడా పార్ట్ టైం చేస్తున్నారండి, నేను ఫుల్ టైం చేస్తున్నాను. తను కూడా తన జాబు లేనప్పుడు, తనకు డ్యూటీ లేనప్పుడు టైం ఉన్నప్పుడు నాతో పాటు పార్ట్ టైం చేస్తున్నారు. మేమందరం కూడా ఫుల్ టైమ్గా ఇందులో చేయాలి అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ టైం ఎప్పటికి వస్తుందో ఏంటో తెలియదు. కాకపోతే నేను మాత్రం ఇందులో సీరియస్గా ఒక 1 2 3 4 5 ఇయర్స్ కష్టపడి ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత మీరే చూడండి అప్పుడు నేను ఏం సాధించాను, ఎలా సాధించాను, ఏంటి అనేది. కాకపోతే ఇప్పుడు మాత్రం సీరియస్గా నేను కష్టపడడానికి ట్రై చేస్తున్నాను అండి. అండ్ నాకు 5th మంత్లో వచ్చిన ప్రొడక్ట్స్ వచ్చేసి ఇవి అండి. ఓకేనా ఫ్రెండ్స్? శారీకి కొంచెం అందరికీ ఎక్కువ రేట్ అనిపించవచ్చు, కాకపోతే శారీకి పెట్టొచ్చు అండి మా తరపున అయితే నాకు అనిపిస్తుంది. దీని కాస్ట్ ఎందుకు చెప్పాను అంటే కొంతమంది కాస్ట్ చెప్పకుంటే ఎందుకు కాస్ట్ చెప్పట్లేదు, మీ ప్రొడక్ట్స్ ఎక్కువ కాస్ట్ ఉంటాయి అది ఇది అని అడుగుతారు. ఏవి ఉండవు అండి. మీరు బయట తెచ్చుకునే ప్రొడక్ట్స్ ఏవి కాస్ట్ ఉంటాయో మా ప్రొడక్ట్స్ అంతే కాస్ట్ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మీరు క్వాలిటీ వైజ్గా చూసుకుంటే అంతకంటే తక్కువ బడ్జెట్లో కూడా వస్తాయి అండి. నేను చెప్పాను కదా మంత్లీ మంత్లీ 3500 అవుతాయి, కానీ మనకు కరెక్ట్గా లెక్క వేసి చూసుకుంటే 2000 అవుతాయండి. ఆ 2000 ఎలా అవుతాయి ఏంటి అనేది మీకు డీటెయిల్స్ నేను బోర్డు పైన రాసినప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? అసలు మర్చిపోను. ఇక మీదటి నుంచి ప్రతి ఒక్క వీడియో డెమో, కొన్ని వీడియోస్ డెమో, అలాగే కొన్ని ప్రొడక్ట్స్ గురించి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన కూడా నా ఫోన్ నెంబర్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు వెస్టీజ్ గురించి ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి అడగండి. మాకు డైలీ జూమ్ మీటింగ్స్ ఉంటాయి, ఆఫ్లైన్ మీటింగ్స్ కూడా ఉంటాయి. అది ఒకే ప్లేస్లో కాదండి, అన్ని ప్లేస్లలో ఉంటాయి వెస్టీజ్కి సంబంధించిన మీటింగ్స్. మీరు ఎక్కడైనా సరే అటెండ్ కావచ్చు, ఫారెన్ కంట్రీలో కూడా చేసుకోవచ్చు అండి. ఈ బిజినెస్ మన ఒక్క దేశంలోనే కాదు, ఇది ఇండియా కంపెనీ. కానీ ఇండియాలో స్టార్ట్ అయిన ఈ కంపెనీ మిగతా 9-10 దేశాలలో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అంటే వెస్టీజ్ గొప్పదనం ఏంటి అనేది మీరే అర్థం చేసుకోండి. వెస్టీజ్ లాంటి ఇంకా వేరే వేరే కంపెనీలు కూడా వచ్చాయి, కానీ అందులో ఉప్పులు పప్పులు చింతపండు, అసలు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే అది కాదు ఫ్రెండ్స్. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకోండి. దాని గురించి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత అప్పుడు అర్థం చేసుకొని జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు ఇందులో కస్టమర్గా ఉండొచ్చు, బిజినెస్ కూడా చేసుకోవచ్చు. కస్టమర్గా ఉండే మీకేం లాభాలంటే, కస్టమర్గా ఉన్నా కూడా మీరు తీసుకునే ప్రొడక్ట్స్కి క్యాష్ బ్యాక్ వస్తుంది, అలాగే ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. 4 మంత్స్ తీసుకుంటే 5th month products కూడా ఫ్రీ వస్తాయి అండి. మీరు కస్టమర్గా ఉంటే ఈ 3 బెనిఫిట్స్ తీసుకోవచ్చు. బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు మాతో పాటు జర్నీ కూడా చేయొచ్చు. బిజినెస్ ఎలా చేయాలి ఏంటి అనేది ఎవ్రీథింగ్ మేము నేర్పిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఓకేనా? అంటే మా సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళని మేము ఫాలో అవుతూ ఉంటాం అన్నట్టు ఇందులో బిజినెస్ ఎలా చేయడానికి. సో కస్టమర్గా లాభాలు ఉన్నాయి, బిజినెస్ చేయడానికి లాభాలు ఉన్నాయి. ఫస్ట్ ఇందులో హెల్త్ వస్తుంది, ఆరోగ్యంతో పాటు ఆదాయం వస్తుంది అండి. మీకు ఆరోగ్యంతో పాటు ఆదాయం కావాలి అనుకునే వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye friends, take care, keep smiling, bye.